ఇప్పుడు pavankalyan గారు రీసెంట్గా ఆంధ్రాలో కొన్ని ప్రదేశాలు పర్యటిస్తూ ఉన్నారు. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఆ, రోడ్డు పనులు లేకపోతే కొంచెం పనులు ఉన్నప్పుడు పక్కల పొట్టి గ్రీన్ కర్టెన్ కట్టారనమాట.
అవును.
సో దానికి ఇప్పుడు కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే జనాలకు భయపడి pavankalyan పరదాలు కట్టుకున్నాడు అంటున్నారు. సో మీరు ఏం చెప్తారు దాన్ని?
ఎవడైనా రాజకీయ నాయకుడు కానీ సామాన్యుడు కానీ జనాలకు భయపడాలంటే రెండు పనులు చేసి ఉండాలి.
ఉమ్,
రెండు దోపిడీ, ఒకటి దోపిడీ, <laughs> ఆర్థిక నేరం.
ఉమ్,
ఈయన ఆర్థిక నేరస్తుడు కాదు, కబ్జాదారుడు కాదు, దోపిడీదారుడు కాదు.
ఉమ్,
అలాంటప్పుడు పరదాలు కట్టుకునే అవసరం ఏముంది? తాత్కాలికంగా అక్కడ రోడ్డు ఏదో వర్క్ జరుగుతుంటే కట్టారు.
ఉమ్,
ఆ పర్యటనకు వచ్చాడు, సరే అందరూ వెళ్తూ పోతున్నారు. కాదు, ఆయనకి ఏం అవసరం అండి?
ఉమ్,
ఒక్క నిజంగా మాట్లాడుకుందాం, ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో ఒక స్వచ్ఛమైన రాజకీయ నాయకుడు ఎవరున్నారు? ఎలాంటి కేసులు లేని రాజకీయ నాయకుడు ఎవరున్నారు?
ఉమ్,
pavankalyan. ఆర్థిక నేరస్తులు, దొంగలు, దోపిడీదారులు, కబ్జాదారులు, కూనీకోర్లు ఉన్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థలో ఒక అద్భుతమైన ఆణిముత్యం లాంటి వ్యక్తి pavankalyan గారు వస్తే ఆయనకు కూడా చెడు ఆపాదించాలని ప్రయత్నం చేయడు.
ఉమ్, ఉమ్.
అతను కూడా భయపడుతున్నాడు అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు.
అంటే
రే సన్నాసులారా, మీటే మీరేంటి, మీ కథ ఏంటి, మీ మీరు చేసిన పనులేంటి, అన్నీ ఒకసారి వెనక తిరిగి చూసుకోండి.
ఉమ్, ఉమ్,
pavankalyan అంటే ఆయన ఎవరు? ఆయన సంపాదించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పేద ప్రజల కోసం వెచ్చించినటువంటి వ్యక్తి ఎవడు లేడు ఇప్పుడు రాజకీయ నాయకులు అంతా.
ఉమ్,
కనీసం వందల కోట్లు, వేల కోట్లు దుబ్బేసిన దొంగలు కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి ఏడుస్తున్న తరుణంలో కష్టార్జితాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు రాత్రనక పగలనక కష్టపడి చెమటోర్చిన డబ్బుల్ని పేద ప్రజలు బాగుండాలని వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నటువంటి దేవుడు pavankalyan పట్టుకుని pavankalyan భయ భయపడ్డాడా?
ఉమ్,
తుచ్చ రాజకీయ నాయకులారా, మీరు భయపడతారా?
ఉమ్.
pavankalyan భయపడ్డు?
అంటే pavankalyan గారు ఎప్పుడు కూడా జనాల్లో ఉంటా, జనాలతో మమేకం అవుతా అని చెప్తూ ఉంటారు కదా, మరి వచ్చినప్పుడు అంత పెద్ద పరదాలు ఎందుకు అనేది?
అవును, అక్కడ అక్కడ గ్రిల్స్ ఉన్నాయి, అక్కడ అంతకుముందే కట్టినటువంటి పరదాలు అవి, అంతే తప్ప ఆయన భయపడి పరదాలు కట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన భయపడేటట్టు భయపడే వ్యక్తి అయితే నక్సలైట్ ఏరియాకి గిరిపుత్రుల జీవితాలు బాగుండాలని మా వాళ్ళు ఎంతో అట్టడుగు వర్గాన్ని ఉండిపోయి ఇవాళకి కూడా వాళ్ళకి సరైన సౌకర్యాలు లేక ఆ డోలీ మోతలతో చాలా కష్టాలు పడుతున్నటువంటి ఆ గిరిపుత్రుల జీవితాలు బాగు చేయాలని చెప్పి మూడు రోజులు అక్కడే ఉండి వారికి ఏం కావాలి, రో రవాణా కోసం రోడ్లు కావాలి, మంచినీటి సౌకర్యం కావాలి, కరెంటు కావాలి, వారి పిల్లలకు స్కూల్స్ కావాలని ఆలోచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన రాజకీయ చరిత్రలో భారతదేశాన్ని స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న తరుణంలో ఒకే ఒక్క రాజకీయ నాయకుడు వెళ్ళి వెయ్యి యాభై కోట్లు పెట్టి వారి ఉపాధికి, వారి వారి రోడ్డు రవాణా సౌకర్యానికి, వారి సౌకర్యాలకు వెచ్చించిన వ్యక్తి ఒక్కొక్క ఒకే ఒక్క రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే pavankalyan. ఆయన గురించి రా మీరు మాట్లాడే తుచ్చ రాజకీయ నాయకులారా, ఒకటి మాత్రం చెప్తున్నా, మీరు ఆర్థిక నేరస్తులు, మీరు కబ్జాదారులు, మీరు ఆ, కూనీకోర్లు. మీరు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంటే చాలా అసహ్యంగా ఉంటుంది. మీరు ఉన్నంతలో ఉండండి, మీరు మీ రాజకీయాలు చేసుకోండి. పవన్ కళ్యాణ్ అనే స్థాయి ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏ రాష్ట్రంలోనూ లేదురా ఎర్రి పప్పలారా, అది గుర్తుంచుకుని బతకండి. పవన్ కళ్యాణ్ విమర్శించకండి. మీకు సరిజోడైన రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. మీరు మీరు ఏమన్నా అనుకోండి కానీ బాగుంటుంది. పవన్ కళ్యాణ్ అంటే మీ చరిత్రహీనులుగా మిగిలిపోతారు, మీ జీవితం సంకరాకపోద్ది. కాబట్టి పవన్ కళ్యాణ్ మాత్రం అనకండి. అంటే మీరు అగ్గి చుట్టూరు తిరిగే వేగ ఈగలాగా రెక్కలు తెప్పే కింద పడిపోతారు.